నమస్తే, నేను ప్రశాంత్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఢిల్లీలో ఏ విధంగా ఉంది, అతని బలం ఇప్పుడు పెరిగిందా తగ్గిందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, జగన్ గారి పరిస్థితి ఇప్పుడు ఢిల్లీలో ఏ విధంగా ఉంది? అంటే పెరిగిందనుకోవచ్చా, తగ్గిందనుకోవచ్చా అతని బలం?
ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలను ఆంధ్రప్రదేశ్లో మనం గమనిస్తే ఈడీ ఎంటర్ అయింది లిక్కర్ స్కామ్లో.
అవును.
ఈడీ ఎంటర్ అయ్యి A1గా ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డిని ఇప్పుడు విచారిస్తుంది. విజయవాడ జైల్లో ఉన్నాడు ఆయన, విజయవాడ జైల్లోనే విచారిస్తుంది ఏది ఈడీ. ఇప్పటి వరకు సిట్ విచారించింది, ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయ్యి ఈడీ విచారణ చేస్తూ ఉంది. ఈ విచారణకి వెళ్తున్నటువంటి క్రమంలో సిట్ ఇప్పటి వరకు ఎవరెవరిని విచారించింది, వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఏంటి అనేది కూడా తీసుకుంది. ఈ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా raj kasireddy, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళు ఉన్నారు. అలాగే వాసుదేవరెడ్డి కూడా బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా పనిచేశారు. ఆయన్ని కూడా విచారించి ఆయన వాంగ్మూలం ఉంది. సో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎవరెవరిని విచారించారు, వాళ్ళు ఏం చెప్పారు అనేది మొత్తం ఈడీ తీసుకుంది సిట్ దగ్గర, సిట్ పోలీసుల దగ్గర. దీన్ని బేస్ చేసుకొని రాజ్ కసిరెడ్డిని విచారిస్తూ ఉంది ఈడీ. అంటే ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయిందంటే ఢిల్లీ సపోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా అనే దాని మీద ఒక ఒపీనియన్కి రావచ్చు. యాక్చువల్గా అంతిమ లబ్ధిదారు ఎవరు ఈ డబ్బులకి? ఇప్పుడు మనీ ఫెడ్లర్స్ని పెట్టుకున్నాడు raj kasireddy.
అవును.
ఈ మనీ ఫెడ్లర్స్ ఎవరికి ఈ డబ్బు ఇచ్చారు, ఆ డబ్బుని ఎక్కడ దాచారు, దాన్ని ఎక్కడికి పంపించారు, ఏ రూపంలో పంపించారు, ఇవన్నీ కూడా raj kasireddy నోరు విప్పితే బయటపడతాయి. సో ఈడీకి ఇప్పుడు ఈడీ సీరియస్గా విచారిస్తుంది. యాజ్ ఆఫ్ now ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం ఈడీ వేస్తున్నటువంటి అడుగులను బట్టి చూస్తే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి లాబింగ్ అనేది కొంత పలచబడిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఏ రోజుకి ఆ రోజు మారిపోతాయి సిట్యువేషన్స్. మరి ఇది కంటి తుడుపు చర్య ఈడీ విచారణకి దిగటము, లేదంటే సీరియస్గా అది చేస్తుందా అనేది రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. ఇప్పుడు తెలీదు, తొలి రోజే ఇవాళ డే 1 విచారణ. ఈ డే 1లో జరిగినటువంటి వాళ్ళు చేసేటువంటి విచారణ, వాళ్ళు రాబట్టేటువంటి సమాచారం, వాళ్ళు చేసేటువంటి యాక్షను, దీన్ని బట్టి మనం ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఉంది అనేది మనం అంచనా వేయచ్చు.
ప్రస్తుతం డే 1 కాబట్టి మొత్తానికైతే ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయిందంటే ఢిల్లీ అనుమతి లేకుండా, ఢిల్లీ పెద్దల అనుమతి లేకుండా, ఢిల్లీ పెద్దల గ్రీన్ సిగ్నల్ లేకుండా ఈడీ ఎంటర్ కాదు, ఎంటర్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే కేంద్ర దర్యాప్తు సంస్థ కాబట్టి, కేంద్ర హోంశాఖ పరిధిలో ఉంటుంది కాబట్టి, కేంద్ర హోంశాఖ పరిధిలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళ అనుమతి లేకుండా, అట్లీస్ట్ మౌఖికంగా అయినా వాళ్ళ అనుమతి లేకుండా ఎంటర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉండకపోవచ్చు, దాదాపుగా ఉండకపోవచ్చు. సో కాబట్టి ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి గ్రాఫ్ తగ్గింది అని చెప్పి చెప్పుకోవచ్చు. యాక్చువల్గా 2019 నుంచి 2024 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఢిల్లీలో అమాంతం పెరిగింది. ఎంత పెరిగింది అని అంటే ఏం చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించేటువంటి ధైర్యం కూడా చీల కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించలేదు కూడా, ధైర్యం కాదు ప్రశ్నించలేదు. కారణం ఏంటంటే రాజకీయేతరమైనటువంటి బంధం నరేంద్ర మోడీ గారికి తనకి మధ్య ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే పబ్లిక్ మీటింగ్లో చెప్పారు. అంత బాండింగ్ వాళ్ళిద్దరి మధ్య ఉంది. మరి అదే ఢిల్లీ బీజేపీ పెద్దలు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఏమన్నారు, 2019 2024 మధ్యలో రాష్ట్రంలో విధ్వంసం జరిగింది అని అన్నారు. మరి విధ్వంసం జరిగిందని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఆ విధ్వంసం ఏంటో అనేది ప్రజలకు తెలియజేయాలంటే దర్యాప్తు సంస్థల్ని స్వేచ్ఛగా దర్యాప్తు చేయించాలి. అది చేయించకపోతే పబ్లిక్ అనుమానిస్తారు, రాజకీయంగా నష్టపోతారు. మనం తెలంగాణలో చూసాం, కవితను అరెస్ట్ చేయకముందు, కవితను అరెస్ట్ చేసిన తర్వాత బీజేపీ గ్రాఫ్ ఎలా ఉందో. సో కాబట్టి అక్కడ కూడా ఇప్పుడు కనుక ఈడీని స్వేచ్ఛగా దాని దర్యాప్తుని అది చెయ్యకుండా ఢిల్లీ బీజేపీ పెద్దలు అడ్డుకుంటే ఖచ్చితంగా రాజకీయంగా బీజేపీ అక్కడ మూల్యం చెల్లించాల్సి వస్తుంది, కూటమి ప్రభుత్వం కూడా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితి బీజేపీ తీసుకోదు. అసలు ఈడీ ఎంటర్ అయిందంటేనే ఢిల్లీ బీజేపీ పెద్దల గ్రీన్ సిగ్నల్ లేకుండా ఎంటర్ కాదు. అంటే దాని అర్థం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీలో డోర్స్ క్లోజ్ అయిపోయాయి. ఈ మధ్యకాలంలో ఓడిపోయిన తర్వాత ఢిల్లీకి ఆయన వెళ్ళలేదు, ఢిల్లీ వైపు చూడలేదు. దానికి కారణం ఏంటంటే 2024 ఎన్నికలకు ముందు కూటమిగా ఏర్పడటానికి చర్చలకు పిలిచారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన నో అన్నారు. దానికి కారణం ఏంటంటే క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ పోతుంది బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అని. కానీ తెలుగుదేశం పార్టీ జనసేన ముందుకొచ్చి వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు, కూటమిగా ఏర్పడ్డారు. కూటమిగా ఏర్పడిన తర్వాత కూటమి ధర్మం ప్రకారం ఖచ్చితంగా విధ్వంసం జరిగింది అని చెప్పి వాళ్ళు చెబుతున్నారు కాబట్టి ఆ విధ్వంసం ఏందో ప్రజలకు తెలియజేయాలి కాబట్టి విచారణ సక్రమంగా జరగాలి, లేదంటే రాజకీయంగా కూటమి నష్టపోతుంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే కూటమికి నేను నో అని చెప్పి చెప్పారో ఎన్నికలకు ముందే, ఆ రోజే ఆయన డోర్స్ క్లోజ్ అయిపోయాయి.
vijaysai reddy గారు ఉన్నంత వరకు ఢిల్లీలో సీఎం ఆఫీసులో డోర్సు బార్లాగా తెలిసి ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే పార్లమెంట్లో కానీ లేదంటే కేంద్ర మంత్రుల దగ్గర కానీ లైజనింగ్ చేసి ఆయన్ని ఎప్పుడు పంపించేవాళ్ళు, ఎక్కడ ఆగకుండా. కానీ వాళ్ళ పరిస్థితి మారిపోయింది. vijaysai reddy గారు బయటకు వచ్చారు. vijaysai reddy గారు ఉన్న అప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. vijaysai reddy గారు బయటకు వచ్చి నాకు చాలా అవమానాలు జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండేటువంటి కోటరీ నాకు అన్యాయం చేసింది, అవమానపరిచింది, నేను తట్టుకోలేకపోతున్నాను, ఇప్పటివరకు నేను ప్రేమించాను జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక నుంచి నేను దేవుణ్ణే ప్రేమిస్తాను, జగన్మోహన్ రెడ్డిని కాదని చెప్పి ఆయన చెబుతున్నాడు. సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ లైజనింగ్ చేస్తే ఇప్పుడు అసలు ఆయనకే నష్టం రాజకీయంగా. ఎందుకంటే ఆయన బీజేపీలోకి వెళ్ళాలనుకుంటున్నారు. బీజేపీలోకి వెళ్ళాలంటే ముందు చంద్రబాబు నాయుడు గారి అంగీకారం కావాలి. చంద్రబాబు నాయుడు గారి అంగీకారం కావాలంటే ముందు vijaysai reddy గారు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించాలి. ఆయన పెట్టించేది ఏంది అనుకోవచ్చు. ఆయన దగ్గర మొత్తం ఆధారాలు ఉన్నాయి. ఆయన ఇది లేకుండా ఏది జరగల. ఆయన ఆడిటరు, ఆయన శిష్యుడు గోవిందప్ప ఆడిటరు, ఆయన భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టరు బాలాజీ గోవిందప్ప, ఆయన ఆడిటరు. వీళ్ళిద్దరు ఆడిటర్లు. వీళ్ళకి తెలియకుండా ఏ సూట్ కేసు కంపెనీ నుంచి ఎక్కడికి అమౌంట్ వెళ్ళిందో తెలియదు, ఆయనకే తెలుసు.
Telugu.
సో కాబట్టి గోవిందప్ప నోరు విప్పితే అప్పుడు మొత్తం బయటకు వస్తుంది అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది. అప్పుడు తాడేపల్లి తలుపు తట్టే అవకాశం ఉంది ఈడీ. అది కనుక జరిగితే నీకు శాశ్వతంగా ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫు వెళ్ళిపోయింది, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీలో ఎంట్రీ లేదు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. మరి అంత దూరం ఈడీ వెళ్తుందా, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒత్తిడి కారణంగా తూతూ మంత్రంగా ఈ విచారణని చేసి సరిపెట్టుకుంటుందా అనేటువంటి సందేహాలు కూడా లేకపోలేదు. కారణం ఏంటి? 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బెయిల్ రద్దు కావట్లా. ఎందుకు రద్దు కావట్లేదు బెయిల్ అంటే ఢిల్లీ బీజేపీ పెద్దలు అంటున్నారు. మరి ఢిల్లీ బీజేపీ పెద్దలు ఆశీస్సులు లేకపోతే ఈ పాటికి ఆ బెయిల్ రద్దు అయితే ఆటోమేటిక్గా జైల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది కదా. కాబట్టి ఈడీ విచారణ కంటి తుడుపు చర్య లేకపోతే సీరియసా అనేదాన్ని బట్టి ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎంత తగ్గింది, ఎంత పెరిగింది అనే దాని మీద మనం ఒక ఒపీనియన్కి రావచ్చు. దానికి మరికొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఎంటర్ అయింది కాబట్టి ఈడీ రాబోయే రోజుల్లో దాని యాక్షన్ను బట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ను నిర్ధారించవచ్చు ఢిల్లీలో.
Thank you sir.
Thank you.